ఉంది. ఏ దేశాలలో అయితే ప్రజాస్వామ్య పరిణతి పెరిగిందో ఆ దేశాలు బాగా దూసుకొని ముందుకు పోతూ ఉన్నాయి. మన దేశంలో మీరందరూ చూస్తున్నారు, చాలా ఎలక్షన్లు మీరు చూసినారు. ఎన్నికలు వచ్చినాయి అనగానే ఆగమాగం అడివడివి అన్ని అబద్ధాలు అభాండాలు ఉన్నాయి లేనట్టు చెప్పడం, తిమ్మిని బమ్మిని చేయడం, అంత గందరగోళమైన పరిస్థితులు సృష్టించబడతా ఉన్నాయి. దీనికి నివారణ వెతకాల. ఎలక్షన్లు వస్తాయి పోతాయి, చాలా ఎలక్షన్లు వచ్చినాయి, మీరు కూడా చాలామందిని గెలిపించినారు. ఇప్పుడు ఈసారి ఎలక్షన్ వచ్చింది. బీఆర్ఎస్ తరఫున మిత్రుడు రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. సరే, కాంగ్రెస్ నుంచి ఎవరో ఒకరు ఉంటారు, బీజేపీ నుంచి కూడా ఒక ఆయన వస్తాడు. సరే, ఎవరైనా ఒకరిద్దరు ఇండిపెండెంట్ కూడా ఉండవచ్చు. అభ్యర్థుల గుణగణాలు చూడాలి తప్పకుండా. అభ్యర్థుల మంచి అయింది, చెడ్డ అయింది, అభ్యర్థి ఎట్లా పనిచేస్తాడు, అభివృద్ధి కోసం ఎట్లా పాటుపడతాడు, అది ఎట్లయినా మీరు ఆలోచన చేయాల్సిందే. దాంతోపాటు మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి అభ్యర్థి వెనుక ఒక పార్టీ ఉంటుంది. ఆ పార్టీ నడవడిక ఏంది, ఆ పార్టీ చరిత్ర ఏంది, వాళ్ళకి అధికారం ఇస్తే ఇదివరకు ఏం చేసిండ్రు, రైతుల గురించి ఏం చేస్తారు, పేద సాధుల గురించి ఏం చేస్తారు, సమాజం మొత్తం గురించి ఏం చేస్తారు, రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారు అనేది కూడా మీరు ఆలోచన చేయాలి. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది వినయపూర్వకంగా, మీ గ్రామాలకు వెళ్ళిన తర్వాత నేను చెప్పే ఈ నాలుగు మాటలు మీరు ప్రజల మధ్య మీ గ్రామాలలో చర్చ పెట్టండి. ఎప్పటిదాకైతే ప్రజలు విచక్షణ జ్ఞానంతో ఓటు వేయరో అప్పటిదాకా ఈ దేశం బాగుపడదని మనం చేస్తూ ఉన్నా. ఎందుకంటే ఓటర్ల దగ్గర ఉండే అతి విలువైన వజ్రాయుధం ఒక ఓటు మాత్రమే ప్రజాస్వామ్యంలో. ఆ ఓటు ఎవడో చెప్పిండని ఆగమాగం వేయద్దు. మా బామ్మర్ది చెప్పిండు, మా కులపాయన చెప్పిండు, మా చిన్నాయన చెప్పిండు అని ఓటు వేయద్దు. ఎందుకంటే ఓటు మీ ఐదు సంవత్సరాల భవిష్యత్తు నిర్ణయిస్తుంది, మీ తలరాత రాస్తుంది. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా. ఏమవుతుందంటే ఇక్కడ ఎమ్మెల్యే గెలుస్తాడు. ఈ ఎమ్మెల్యే గెలుపు ఏం చేస్తుంది? రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. మరి ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే మనకు మేలు అనేది మీరు విచారించాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజలు గెలుస్తారు. ప్రజలు గెలిస్తే ప్రజల ఆకాంక్షలు గెలుస్తాయి, ప్రజల నెర ఆశలు నెరవేరుతాయి, మనకు న్యాయం జరిగే ఆస్కారం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మాట మీరందరూ కూడా గమనించాలని చెప్పి నేను మీ అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. నారాయణపేట దీనికి ఒక ప్రత్యేకత ఉంది. మొత్తం తెలంగాణ ప్రాంతంలోనే హైదరాబాద్ మున్సిపాలిటీ తర్వాత రెండవ మున్సిపాలిటీగా ఏర్పడ్డది మన నారాయణపేట. ఎక్కడ మున్సిపాలిటీ లేని నాడు నారాయణపేట మొట్టమొదటి మున్సిపాలిటీ హైదరాబాద్ తర్వాత. ఆ తర్వాతనే రాష్ట్రంలో చాలా ఏర్పడ్డాయి. అందుకే రాజేందర్ రెడ్డి గారు బాగా హుషారున్నాడు.
ఇంతకుముందు జిల్లా చేస్తే చాలు ఏం అడగా అన్నాడు. జిల్లా అయిపోయింది, మెడికల్ కాలేజ్ అయిపోయింది, నర్సింగ్ కాలేజ్ తెచ్చుకున్నాడు, అగ్రికల్చర్ పాలిటెక్నిక్.